ఉగాది శుభాకాంక్షలు ప్రజలకు మరియు ఈ Sun one News వారికి ఈరోజు వారు ఓపెనింగ్ చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా శుభాశీస్సులు తెలియజేస్తూ, ఈ వరంగల్ నగరంలో ఒక మంచి ఉద్దేశంతో న్యూస్నే ప్రధాన అంశంగా తీసుకొని ఈ ఛానల్ ఓపెన్ చేస్తూ సంతోషం. తప్పకుండా వారు, ఎందుకంటే ఒక మంచి ఆశయంతో ఉన్నారు కనుక తప్పక వారు క్లిక్ అయ్యి మంచి పేరు ప్రతిష్టలు తెలంగాణలోనే, రాష్ట్రంలోనే, వరంగల్నే కాక తెలంగాణ రాష్ట్రంలోనే ఒక successful S one Sun One News channel success కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.